తెలుసు కదా రండి వదిన ఉన్నది ఒకగానొక కూతురు చదువుకోటానికి హైదరాబాద్ దాకా పంపాలా అమ్మాయి పెయింటింగ్ నేర్చుకుంటానండి ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ లో అక్కడే సీట్ దొరికింది అమ్మాజీ మమ్మీ ఏమ్మా బయలుదేరుతున్నావా

మై డియర్ డాక్టర్ నిమ్మి వచ్చేసానమ్మా ఆఫీస్ లో ఉన్న బిజీ బిజీ పనులని మానేసి నీకు సండ్ ఆఫ్ రిటర్న్కి వచ్చానమ్మా అన్ని అబద్ధాలమ్మా నేను ఒకటి పది సార్లు ఫోన్ చేసి వచ్చారు మీ డాడీ ఏమో లీలా అవుతుంది నువ్వు ఎన్ని చెప్పినా నా చిట్టి తల్లి మాత్రం నమ్మదు అది కోరుకుంటే కోహినూరు వజ్రాన్ని అయినా తెచ్చేస్తాను కోరుకున్న మొగుడు కూడా తీసుకొస్తారండి ఈ ఒక్క విషయంలో మాత్రం నా బంగారు తల్లి నాకు నార్చడం వడపోసి వడపోసి ఇంటర్ నుండి తీసుకొస్తాం అమ్మాయి గారు విన్నరా మీకు డికాషన్ ఉప్పు వడపోసి అంటే డికాషన్ వడపోసి కాదే అటేడు తరాలు ఇటేడు తరాలు వడపో